కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణ ప్రజల పరిస్థితి పెనం మీద నుండి పొయ్యిలో పడ్డ చందంగా మారిందని బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి మోహన్ రెడ్డి అన్నారు. అధికారంలోకి వచ్చాక రేవంత్ రెడ్డి ఒక్క నోటిఫికేషన్ కూడా వేయలేదని, రేవంత్ రెడ్డి కేసీఆర్ ఇద్దరు ఒకే రకమైన పాలన కొనసాగిస్తున్నారని తెలిపారు. కాంగ్రెస్ ఏడాది పాలన వైఫల్యాలపై బీజేపీ జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలో బైక్ ర్యాలీ చేపట్టి గాంధీ చౌక్ వద్ద నిరసన సభ నిర్వహించారు. ఈ సభలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విద్యాసాగర్, శ్రీకాంత్ రెడ్డిలతో కలిసి జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. కేసీఆర్ కపట ప్రేమతో ఉద్యమాన్ని ప్రారంభించారని, కుటుంబం కోసమే ఉద్యమాన్ని నడిపారని ఆరోపించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా ఇచ్చిన హామీలు అమలు చేయకుండా విజయోత్సవాలు నిర్వహించడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికే విష ఆహారంతో నలభై ఎనిమిది మంది విద్యార్థులు మరణించారని, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక సాంఘిక సంక్షేమ హాస్టల్లో సౌకర్యాలు లేక అధ్వాన్నంగా తయారయ్యాయన్నారు. ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ నాయకులు అవినీతి చేశారని ఆరోపించిన రేవంత్ రెడ్డి నేడు ఒక కేసు నమోదు చేయకుండా కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ గ్యారంటీలపై పోరాటం కొనసాగిస్తామన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు నరేష్, బైరిశంకర్, విభీషణ్ రెడ్డి, ఉమారెడ్డి, పద్మాగౌడ్, సాయిబాబా పాల్గొన్నారు.
ఏదైతే ఆ రోజు కూడా కేసీఆర్ మాయ మాటలతోని ఇలా కల్లిబొల్లి కబుర్లతోని ఏ విధంగా పాలన సాగించిండో అదే బాటల ఇలా రేవంత్ రెడ్డి కూడా పయనిస్తా ఉన్నాడు. కాబట్టి ఈ రెండు డిఎన్ఏలు, ఈ రెండు పార్టీలు కూడా ఒకటే. ఒక్క కేసన్నా ఒక్క కేసన్నా ఒక్క అవినీతికి సంబంధించిన కేసన్నా ఒక్క ఎఫ్ఐఆర్ అయినా చేస్తామా అని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. మరి జన్వాడ ఫామ్ హౌస్ ఎందుకు ముట్టుకుంటలేవు అని చెప్పేసి ఇలా నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఏ ఒక్క కేసు కూడా ఇలా కేసీఆర్ కుటుంబం పైన చేయలేదో దాంతోనే మనకు అర్థమవుతా ఉన్నది వీళ్ళిద్దరు ఒకటే అని చెప్పి. ఇలా భారతదేశాన్ని ఇలా అగ్రభాగం తీసుకుపోతా ఉన్నాడు నరేంద్ర మోడీ గారు. ఒకవైపు దేశము ముందుకు పోతా ఉంటే ఇలా కేసీఆర్ పదేళ్ల పాలనలో ఇలా ఆరు లక్షల కోట్ల అప్పుతోని ఇలా అప్పుల తెలంగాణ చేసిన ఈ రాష్ట్రాన్ని. ఇలా రేవంత్ రెడ్డి సంవత్సరం కాలం పూర్తి కాకముందే ఇలా లక్ష కోట్ల అప్పు చేసిండు ఇలా రేవంత్ రెడ్డి. మరి తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ పార్టీ పైన మనందరికీ తెలుసు, కాంగ్రెస్ అంటేనే ఈ దేశానికి పట్టిన దరిద్రం.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు ఏంటి, వాళ్ళు ఇచ్చినటువంటి గ్యారెంటీలు ఏంటి, గ్యారంటీలు ఏంటి, ఏ విధంగా ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి ఎలక్షన్స్లలో నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చిండు. నాలుగు వందల ఇరవై హామీలు అంటే ఏమంటాం మనం? చార్ సో బీస్, ఫోర్ ట్వంటీ. రేవంత్ రెడ్డి ఫోర్ ట్వంటీ, ఆ ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిండు. హామీలను ఇచ్చి ఒక్క హామీని కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి లేదు ఈ రోజు ఉన్నటువంటి ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రి.
కాబట్టి ఫోర్ ట్వంటీ ముఖ్యమంత్రిని నిలదీయడానికి ఈరోజు భారతీయ జనతా పార్టీ గల్లీ గల్లీలో, గ్రామ గ్రామాన కదలి ప్రజల్ని జాగృతం చేయడానికి ఈరోజు ఛార్జ్ షీట్లు తీసుకొని వచ్చి ప్రజల ముందు నిల్చోబెట్టింది, ప్రజల ముందు నిలదీస్తా ఉంది. ఈరోజు అడుగుతా ఉన్నాం.